హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఫోర్ ఎగ్స్ అండి. ఇది వచ్చేసి శనగపిండి అండి. నేను ఎగ్ బజ్జీ ఏ విధంగా చేయాలో నేనైతే చెప్తున్నానండి. నేను కాకపోతే షార్ట్లో మాత్రం ఎగ్ బజ్జీ చేస్తానని చెప్తున్నాను. కాకపోతే నేను ఎగ్ బజ్జీ అనేది ఏ విధంగా చేశానో ఫుల్ వీడియోలో పెడతానండి, షార్ట్ వీడియోలో కాదు. మీరు వీడియోలోకి వెళ్ళి వీడియో అనేది క్లిక్ చేసి చూడండి, షార్ట్లో కొడితే రాదండి. ఆ వీడియో మీద క్లిక్ చేసి చూడండి తప్పకుండా. నేను ఏ విధంగా చేశాను, దీంట్లో ఏమేమి వేశాను అనేది ఫుల్ వీడియోలో ఫుల్గా చెప్పేస్తానండి. ఈ రెసిపీ నేను ఏ విధంగా చేశాను అనేది తప్పకుండా మీరు కూడా చూడండి. ప్రతి ఒక్కరికి కూడా ఎగ్ బజ్జీ రెసిపీ ఓకేనా మరి. Thank you, bye bye అండి అందరికీ కూడా. Thank you so much అండి. తప్పకుండా ఎగ్ బజ్జీ రెసిపీ మీరందరూ కూడా చూడాలి, ఓకేనా. Thank you.